పవనసుతుడు పేరుకు తగినట్లే భారతదేశంలో గాలి వీచే అన్ని ప్రదేశాలలో కొలువుదీరి భక్తుల పూజలు అందుకుంటున్నాడు ఆంజనేయుడు. ఈ రామభక్తుని ఆలయం లేని ఊరు మనకు కనబడదు. కొన్ని చోట్ల హనుమంతుడు ఉపదైవంగా వెలసిన అనతి కాలంలోనే ప్రధాన అర్చనామూర్తిగా మారిన క్షేత్రాలు ఎన్నో కనబడతాయి. అలాంటి వాటిల్లో హైదరాబాద్లోని అత్తాపూర్లో ఉన్న శ్రీ కాలా హనుమాన్ మందిర్ ఒకటి. గోల్కొండను పాలించిన తానీషా వద్ద మంత్రులుగా ఉన్న అక్కన్న మాదన్న సోదరులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చరిత్ర చెబుతోంది. తదనంతర కాలంలో గుట్ట మీద ఉన్న గుహలో నాగేంద్రుడు కనిపించేవాడట. అదేవిధంగా అర్హులైన భక్తులకే శ్రీమన్నారాయణుడు అనంతశయనుడిగాను శ్రీ తిరుమల వెంకటేశ్వరునిగాను దర్శనమిచ్చేవారట. అలా గుట్ట మీద శ్రీ అనంత పద్మనాభ స్వామి కోవెల రూపుదిద్దుకుంది. అందుకే ఈ క్షేత్రానికి అనంతగిరి అన్న పేరు వచ్చింది. తొలుత ఇది శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం. స్వామి స్వయంభూగా గుహలో వెలిశారని చెబుతారు. ఆ తర్వాత కాలంలో ఇది కాలా హనుమాన్ క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. ఇతర హనుమాన్ దేవాలయాలలో మాదిరిగా ఇక్కడ ఆంజనేయుడికి సింధూరవర్ణ లేపనం పూయరు. ఇక్కడి హనుమంతుడు నల్లగా దర్శనమిస్తాడు. అందుకే ఈయనకి కాలా హనుమాన్ అని పేరొచ్చింది.
ఈ క్షేత్రము శ్రీ అనంత పద్మనాభస్వామి క్షేత్రం. అనంత పద్మనాభస్వామి కొండ, అనంతగిరి క్షేత్రం అంటాం. ఇది అత్తాపూర్ గ్రామం దగ్గర, అత్తాపూర్లో వన్ సిక్స్టీ వన్ పిల్లర్ దగ్గర ఉంది. మెహదీపట్నంకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ స్వామి ఇక్కడ అనంత పద్మనాభ స్వామి స్వయంభూ, రాతికి స్వయంగా వెలసినటువంటి స్వయంభూ శ్రీ అనంత పద్మనాభ స్వామి. ఆయన పక్కన శ్రీ వెంకటేశ్వర స్వామి. అనంత పద్మనాభ స్వామికి ఎదురుగా దక్షిణముఖి శ్రీ దాసాంజనేయుడు విరాజిల్లుతున్నారు. ఆయన వ్యాసరాయల ప్రతిష్ట.
దక్షిణానికి ఉన్న విష్ణుమూర్తి అవతారంలో శంకుచక్రాలు ఉంటాయి. ఇక్కడ ఈయనకు సింధూరం పోయబడదు. ఐదు వందల యాభై సంవత్సరాల క్రితము పునఃప్రతిష్ఠ, అంతకుముందే ప్రతిష్ఠ జన్మేజయుడు పునఃప్రతిష్ఠ శ్రీ వ్యాసరాయలు ప్రతి ప్రతిష్ఠ చేసినటువంటి శ్రీ దాసాంజనేయుడు కాలా హనుమాన్ అంటాం. ఇక్కడ సింధూరం పోయబడదు కాబట్టి, నల్లగా ఉంటాడు కాబట్టి కాలా హనుమాన్ అని ప్రసి ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఏవైనా కోరికలు ఉంటే తప్పకుండా తీరుతాయి. ముడుపులు కట్టుకుంటారు, వీసాలు కానీ, మ్యారేజ్లు, పెళ్ళిళ్ళు కానీ, చదువులు కానీ ఏదైనా కూడా తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు అని స్వామివారు ఆశీర్వదిస్తుంటారు. మంగళవారం పొద్దున ఇక్కడ ముడుపులు కడతాము. అనంత పద్మనాభ స్వామి పక్కన లక్ష్మీదేవి కూడా ఉంది. ఇక్కడ లక్ష్మీదేవి అంటే ఇక్కడ కోనేరు, కోనేరు అంటే ముందు అది యజ్ఞగుండం. యజ్ఞగుండము ఆ యజ్ఞం చేసేటప్పుడు ఆ తీసినప్పుడు ఒక విగ్రహం బయలుదేరింది, బయలుపడ్డదట. ఆ విగ్రహం లక్ష్మీదేవి విగ్రహం. ఆ లక్ష్మీదేవిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు పూర్వీకులు. ఆ అమ్మవారు లేని లోటును తీర్చారు. తర్వాత కాలక్రమేణా ఆ యజ్ఞగుండంలో నీళ్లు నిలబడి అది పుష్కరిణి అంటే యజ్ఞగుండంగా గుండంగా మారిపోయింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ ఎండిపోలేదు ఆ యొక్క గుండము. దాని పక్కనే శివాలయం ఉంది, గోశాల ఉంది. ఈ అనంత పద్మనాభస్వామి పడుకొని ఉంటాడు ఇక్కడ రాతికి. ఆంజనేయ స్వామి దాసుడు, విష్ణుమూర్తికి దాసుడు. నమస్కారం చేసి దక్షిణముఖి టోటల్గా ఆ స్వామి దక్షిణానికి ముఖం. మామూలుగా అయితే మీకు శివాంశుడు ఉంటాడు, రుద్రాంశుడు, బాడీ వరకు వచ్చేసి దక్షిణానికి ఉంటుంది, ముఖం వచ్చేసి తూర్పుకు ఉంటుంది. ఈయన అట్లా కాకుండా టోటల్గా అంటే శంకు చక్రాలు కూడా ఉంటాయి ఈయనకు. టోటల్గా దక్షిణ నిలబడి స్వామికి నమస్కారం చేస్తూ నిలబడ్డ దాసాంజనేయుడు కాలా హనుమాన్. ఈ క్షేత్రం చాలా పురాతనమైంది. ఒకప్పుడు ఇక్కడంతా అడవి ప్రాంతం, చాలా కష్టాలు పడి ఒక స్థాయికి తీసుకొచ్చాము. అంటే మా యొక్క పూర్వీకులు, అంటే మాది ఇప్పుడు నాలుగో తరం, నాలుగు తరాల నుంచి ఈ యొక్క దేవాలయాన్ని కాపాడడానికి చాలా కష్టాలు పడ్డారు మా పెద్దవాళ్ళంతా కూడా. మేము కూడా కొన్ని కష్టాలు ఉన్నాయి ఇప్పుడు కూడా, అవన్నీ కూడా స్వామి యొక్క ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నాము. ఇదేమంటే ఈ కట్టడం మాత్రము తానీషా పీరియడ్లో, గోల్కొండ దగ్గర ఆయన తానీషా పీరియడ్లో అక్కన్న మాదన్న ఇద్దరు మంత్రులు ఉండేవారు, వాళ్ళు కట్టారంట ఈ మొత్తం స్ట్రక్చర్, ఈ గోశాల స్ట్రక్చర్, గుడి స్ట్రక్చర్ అంతా కూడా, ముఖద్వారాలు అన్నీ కూడా అప్పటివే. తర్వాత మేమేం చేసామంటే ఈ నవగ్రహాలు లేటి లేని లోటును తీర్చాము. గోశాల సుమారు ఒక పదిహేను సంవత్సరాల క్రితం మా నాన్నగారు గోశాలను ప్రారంభించారు. తర్వాత ఒక పది సంవత్సరాలు మేమే దానికి మెయింటైన్ కూడా చేసాము. గోవులు ఎక్కువైపోయినాయి, ఒక ఐదు వందలు ఆరు వందలు వచ్చేసి మాకు కూడా ఇబ్బంది అయింది. దానికి శ్రీకృష్ణ గోసేవా ట్రస్ట్ అని ఒకటి ట్రస్ట్ తయారు చేసి దానికి గోసేవ చేస్తున్నాం అందరం. పూర్వీకులంతా కూడా అంటే నాలుగు తరాల నుంచి చాలా కష్టపడుతూ, ఇక్కడ ఒకప్పుడు ఎవరు వచ్చేది కాదు, ఇప్పుడు దేవుడి దయలో నలుగురు భక్తులు వస్తున్నారు పూర్వీకులంతా. ఇంకోటి ఏంటంటే మాది ఇక్కడ మధ్వ సాంప్రదాయం.
మధ్వాచార్యుల వారి సంప్రదాయం చాలా కొద్దిగా మడి ఆచారం ఎక్కువగా ఉంటుంది. మడితో పూజ చేసి ఆచారంతో చేస్తూ ఉంటాము.